ప్రపంచానికే ఫార్మసీ అని మన దేశాన్ని పిలుస్తారు. మరి మన సొంత ప్రజలకే మందులు ఎందుకంత ఖరీదుగా ఉన్నాయి? ఈ విశ్లేషణలో ఈ విచిత్రమైన పరిస్థితి వెనుక ఉన్న కారణాలేంటో లోతుగా చూద్దాం. అవును, ఇదే అసలు ప్రశ్న. మనం ప్రపంచంలోనే అతిపెద్ద జెనరిక్ మందుల తయారీదారు. అయినా మన సొంత ప్రజలకే మందులు కొనడం ఎందుకు ఇంత భారంగా మారింది? దీని వెనక ఉన్న కథేంటో తెలుసుకుందాం. ఈ తేడా చూడండి. ఒకవైపు ప్రపంచంలో వాడే ప్రతి ఐదు జెనరిక్ మందుల్లో ఒకటి మనదే. బిలియన్ల డాలర్లు సంపాదిస్తున్నాం. కానీ మరోవైపు మన దేశంలోనే ఒక సాధారణ కుటుంబం వాళ్ళ సంపాదనలో చాలా పెద్ద భాగం మందులకే పెట్టాల్సొస్తోంది. ఈ రెండు ఒకే దేశంలో ఎలా సాధ్యం? సరే, ఈ గ్రేట్ ఇండియన్ పారాడాక్స్లోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. ముందుగా మన ఫార్మా సత్తా ఏంటో చూద్దాం. ఈ నంబర్లు చూస్తే మన ఫార్మా ఇండస్ట్రీ పవర్ ఏంటో అర్థమవుతుంది. ప్రపంచ జెనరిక్స్లో ఇరవై శాతం, అంటే ప్రతి ఐదు టాబ్లెట్లలో ఒకటి మనదే. గ్లోబల్ వ్యాక్సిన్లలో అయితే అరవై శాతం పైనే. చివరికి అమెరికా లాంటి పెద్ద దేశానికి కూడా సగం అత్యవసర మందులు మనమే పంపిస్తున్నాం. అంటే ప్రపంచ ఆరోగ్యం మన చేతుల్లో ఎంత ఉందో ఆలోచించండి. సరే, ఈ ధరల చిక్కుముడిని విప్పాలంటే ముందు మనం మందుల మీద ఉండే లేబుల్స్ని అర్థం చేసుకోవాలి. అసలు ఎన్ని రకాల మందులుంటాయి? మొదటివి బ్రాండెడ్ లేదా పేటెంట్ మందులు. వీటిని కనిపెట్టడానికి కంపెనీలు కొన్ని వేల కోట్లు, ఎన్నో ఏళ్లపాటు పరిశోధన చేస్తాయి. అందుతే ఆ ఖర్చంతా తిరిగి రాబట్టుకోవడానికి ఇరవై ఏళ్లపాటు వాళ్లకు మాత్రమే అమ్మే హక్కు ఉంటుంది. అందుకే ధరంతా ఎక్కువ. ఇక ఆ ఇరవై ఏళ్ల పేటెంట్ అయిపోయాక అదే ఫార్ములాతో వేరే కంపెనీలు తయారు చేసేవే జెనరిక్ మందులు. వీటికి రీసెర్చ్ ఖర్చు అస్సలు ఉండదు. అందుకే ఒరిజినల్ మందుకన్నా ఎనభై తొంభై శాతం తక్కువ ధరకే వస్తాయి. క్వాలిటీ మాత్రం సేమ్ టు సేమ్. ఇప్పుడొస్తుంది అస్సలు కథ. బ్రాండెడ్ జెనరిక్స్. ఇవి భారతదేశంలో చాలా స్పెషల్. ఇవి కూడా పేటెంట్ లేని జెనరిక్ మందులే. కానీ కంపెనీలు వీటికి ఒక ఫ్యాన్సీ పేరు పెట్టి డాక్టర్ల దగ్గర, టీవీల్లో విపరీతంగా మార్కెటింగ్ చేస్తాయి. దాంతో వాటి ధరలు ఆకాశాన్నంటుతాయి. సరే, ఈ కంపెనీలు ఇంత డబ్బు ఏం చేస్తున్నాయి? కొత్త మందులు కనిపెట్టడానికా, లేక వాటిని అమ్మడానికా? ఈ డబ్బు ఎటు వెళ్తుందో చూస్తే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇక్కడ తేడా చాలా సింపుల్. బ్రాండెడ్ మందుల ధరలో ఎక్కువ భాగం రీసెర్చ్ ఖర్చు ఉంటుంది. అదే జెనరిక్ మందుల ధరలో కేవలం తయారీ ఖర్చు, ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మాత్రమే ఉంటాయి. చాలా పెద్ద తేడా కదా? సో బ్రాండెడ్ జెనరిక్స్ విషయంలో ఏం జరుగుతుందంటే, తయారీ ఖర్చు తక్కువే అయినా ఆ డబ్బుని రీసెర్చ్ మీద కాకుండా మార్కెటింగ్, యాడ్స్, ప్రమోషన్స్ మీద విపరీతంగా ఖర్చు పెడతారు. అందుకే వాటి ధర అంత ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఈ కథలో అసలు కీలకమైన పాయింట్కొచ్చాం. ఈ ధరలో ఇంతలా పెరగడానికి వెనుకున్న అసలు కారణమేంటో ఇప్పుడు బయటపడబోతోంది.
అసలీ డబ్బు అంతా ఎవరి జేబుల్లోకి వెళ్తోంది? ఈ ఎక్కువ ధరల వల్ల లాభపడేది ఎవరు?
ఇప్పుడు చూడండి, ఇక్కడే ఉంది అసలు మతలబు. ఒకే కంపెనీ, ఒకే మందు, కాని రెండు వర్షన్లు. బ్రాండెడ్ వర్షన్ అమ్మితే మందుల షాప్ వాళ్లకి ముప్పై శాతం లాభం వస్తుంది అనుకుందాం. అదే మందు బ్రాండెడ్ జెనరిక్ వర్షన్ అమ్మితే నమ్మలేరు, వెయ్యి శాతానికి పైగా లాభం. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు ఏది అమ్మడానికి ఇష్టపడతారు? అవును, మళ్ళీ చెప్తున్నా, వెయ్యి పదహారు శాతం. ఇది టైపింగ్ మిస్టేక్ కాదు. ఇంత భారీ లాభం వస్తుందంటే సహజంగానే ఖరీదైన బ్రాండెడ్ జెనరిక్స్ అమ్మడానికే మొగ్గు చూపుతారు. సరే, ఇదంతా బానే ఉంది. కాని చాలామందికి ఒక డౌట్ వస్తుంది. ధర తక్కువ అంటే క్వాలిటీ కూడా తక్కువేమో అని. ఈ భయం ఎంతవరకు నిజమో చూద్దాం. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం, ఖరీదైనదే మంచిది అని. ఇది మనలో చాలా బలంగా నాటుకుపోయిన ఒక అపోహ మాత్రమే. శాస్త్రవేత్తలు దీన్ని బయో ఈక్వివాలెన్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే జెనరిక్ మందు, బ్రాండెడ్ మందు రెండూ శరీరంలోకి వెళ్ళాక ఒకేలా పనిచేస్తాయి. ఒకే స్పీడ్తో, ఒకే మోతాదులో రక్తంలో కలుస్తాయి. అంటే వాటి ఎఫెక్ట్లో అస్సలు తేడా ఉండదు. నాణ్యత విషయంలో అస్సలు భయపడక్కర్లేదు. మన దేశంలో సిడిఎస్సిఓ లాంటి ప్రభుత్వ సంస్థలు చాలా కఠినమైన టెస్టులు చేశాకే మందుల్ని మార్కెట్లోకి అనుమతిస్తాయి. చెప్పాలంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన క్వాలిటీ ముడి పదార్థాల్లో సగానికి పైగా మన దేశంలోనే తయారవుతున్నాయి. మన క్వాలిటీకి ఇది గ్లోబల్ సర్టిఫికేట్. సరే, ఈ మొత్తం కథ అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన డబ్బు ఎలా ఆదా చేసుకోవాలి? కొన్ని సింపుల్ స్టెప్స్ చూద్దాం. చూడండి, ఈ మూడు విషయాలు గుర్తుంచుకుంటే చాలు. ఒకటి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రాండ్ పేరు కాకుండా మందులో ఉండే అసలు కెమికల్ పేరు రాయమని అడగండి. రెండు, ప్రభుత్వ జన్ ఔషధీ కేంద్రాలు ఉంటాయి. అక్కడ చాలా తక్కువ ధరకే నాణ్యమైన జెనరిక్ మందులు దొరుకుతాయి. వాటిని ఉపయోగించుకోండి. ఇక మూడు, చాలా ముఖ్యమైనది. ధర తక్కువ అని క్వాలిటీ తక్కువ అనే అపోహ నుంచి బయటికి రండి. సైన్స్ని నమ్మండి. చివరగా ఒక్క ప్రశ్న. మందులో ఉన్న కెమికల్ ఒకటే అయినప్పుడు దాని ధరలో ఇంత తేడా ఉండటం కరెక్టేనా? ఆలోచించండి.